Bhadrachalam మిథిలా స్టేడియంలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణం వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు హాజరై పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను సమర్పించారు. రాములోరి కళ్యాణం తిలకించిన అనంతరం బూర్గంపాడు మండలంలోని తాళ్ల గొమ్మూరుకు చెందిన బూరం శ్రీనివాసరావు ఇంటికి వెళ్లి వారి కుటుంబ సభ్యులతో కలిసి సన్నబియ్యంతో వండిన భోజనాన్ని రుచి చూశారు. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి బట్టి, పొంగులేటి, ఎంపీ బలరాం నాయక్, శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, తెల్లం వెంకట్రావులు ఉన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి బూరం కుటుంబ సభ్యులతో ప్రభుత్వం అందిస్తున్న పథకాలలో గృహజ్యోతి, గ్యాస్ సబ్సిడీ, ఉచిత బస్సు సౌకర్యాలపై ఆరా తీశారు.
ఎటు పోతావు అన్న? వెహికల్కి ఎదురుగా పోతే ఏంటన్నా?
ఆగన్నా, ఒక్క నిమిషం ఆగన్నా. ఎంతసేపు నుంచి మమ్మల్ని ఇబ్బంది.